Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరికోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసాం. షాప్ నెంబర్ డెబ్బై రెండు అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, డిస్ప్లేలో కూడా ఏంటి సరికొత్తగా సారీస్ కుర్తీస్ కూడా అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఆల్రెడీ ఎప్పుడు పెడుతుంటాము, బట్ ఇప్పుడు ఇంకేంటంటే రెగ్యులర్ కలెక్షన్ కింద చక్కగా ఇప్పుడు దసరా కూడా అయితే వస్తుంది కదా, సో దసరా సందర్భంగా మంచి కుర్తీస్ కలెక్షన్స్ కూడా అయితే తీసుకొచ్చారు. రేట్ అయితే మనకి మూడు వందలు అయితే పడుతుంది. సో ఎం సైజ్ నుంచి కూడా మీకు అవైలబిలిటీ అయితే ఉంటుందండి. అసలు ఈ రోజు ఆఫర్స్ ఏంటి, కలెక్షన్స్ ఏంటంటే రాము గారు చెప్పారు. సో అతని బర్త్డే సందర్భంగా ఈ మంత్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి ఆఫర్ వీడియోస్ ఇస్తాను అని. అసలు ఈ రోజు ఆఫర్ ఏంటి, ప్రైసెస్ ఏంటి అనేది కలెక్షన్లోకి అయితే వెళ్ళి చూసాం.
మన షాప్ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మన షాప్ పేరు శ్రీకృష్ణ శారీ, షాప్ నెంబర్ డెబ్బై రెండు A and B, Vaishnavi complex, A block ఉంటుంది. ఓకేనా? ప్లస్ చెప్పాగా ఈ మంత్ మొత్తం పక్కా ఆఫర్లు ఇస్తూ ఉంటాను.
ఓకే.
ఇంకా ఆఫర్లు ఉంటాయి, అంటే ఇది వేస్ట్ అని కాదు, వచ్చేది బంగారం అని కాదు, ఇది బంగారమే, వచ్చేది కూడా బంగారమే. ఎప్పుడు ఎప్పుడు సరుకు అయిపోతుంది. కేవలం ఫైవ్ థౌజండ్ శారీస్ వచ్చినాయి.
ఓకే.
ఈ కట్టకి పది పది చీరలు వస్తాయమ్మా. ఇది బయట కొనాలంటే రెండు వేలు అనుకోండి, లేదా మూడు అనుకోండి ఒక చీర, అలా వెయ్యి అనుకోండి ఒక చీర, ఏమైంది, ఇబ్బంది లేదు కదా. పది చీర ఎంత అవుతుంది?
పదివేలు అవుతున్నాయి.
పదివేలు అవుతుంది. అదే రెండు వేలు వేసుకుంటే ఇరవై వేలు అవుతుంది.
ఇరవై.
పోనీ ఐదు ఐదు వందలు చెప్పిన వేసుకోండి, ఎంత అవుతుంది? ఐదు వేలు అవుతుంది. ఇబ్బంది ఏం లేదు కదా. కానీ ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. ఈ బండిస్ మొత్తం తీపిస్తాను, బండిస్ ఒక బండి మొత్తం ఓపెన్ చేస్తాను. ఓకేనా? నేను ఇచ్చే రేటు మాత్రం అసలు మీరే బెత్తరపోవాల్సింది. కట్టకపోతే వస్తాయి మూడు వేల రూపాయలు మాత్రమే.
Okay. So three thousand bundle అండి. అన్నీ పట్టు, మిక్స్డ్ పట్టు వస్తాయి.
పట్టే
పట్టు మొత్తం కూడా. ఓకే.
ఏ బండిలు కా బండిలు అండి, ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్. మీరు క్లీన్ షాట్ చేసి నాకు ఇది కావాలి ఇది కావాలని తీయలేదు, ఎందుకంటే ఒక బండి రెండు బండిలు కాదు. మరి ఐదు వేలు అంటే లెక్కేసుకుంటే ఎన్ని బండి వస్తుంది? ఐదు వందల బండి చూసింది మన దగ్గర.
ఓకే. ఓకే. సో వీడియో కాల్లో మాత్రమే ఇస్తారండి.
ఇదిగోండి చూసారు ఈ బండిల్స్,
బండిల్ టు బండిల్ తీసుకోవాలి. చూడండి.
సో ఇలా కట్టలు కట్టలు అట్ లాస్ట్కి ఒక బండిల్ అయితే ఓపెన్ చేద్దాము. చాలా ఉన్నాయి చూసుకోవచ్చు. కలర్ వైజ్ కూడా ఏంటంటే మనకి బండిల్స్కి దేనికి అదే. సో చక్కగా సెట్ వైజ్ కలర్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అట్లా అయితే వస్తున్నాయి. అది చూడండి అసలు ఎంత నిండుగా అయితే ఉన్నాయో. ఓకే,
మిస్టేక్ అని కొనుక్కోండి.
మిస్టేక్ అని ఐదున్నర నుంచి ఆరున్నర సారీస్ అయితే మీకు
ఇంకోటి, శ్రీకృష్ణలో కొన్నోళ్ళు ఇంతవరకు ఎవరు మోసపోలేరు, ఎవరు నష్టపోలేరు. వందలో తొంభై ఐదు పర్సెంట్ లాభం పొందులే. ఈ ఫైవ్ పర్సెంట్ అన్నారు కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళ అవగాహన తక్కువగా ఉంది కాబట్టి అటు అమ్మలేకపోతున్నారు.
మళ్ళీ రీస్టాక్ చేసుకోవడానికి కష్టం అవుతుంది. ఓకే.
ఎందుకంటే అమ్మలేకపోతున్నారు, ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఆశ ఎక్కువ, ఆశ ఎక్కువ ఉంటే అమ్మలేరు. మినిమం లాభం వేసి అమ్మేసేయండి. ఈ యొక్క శారీ మీరు చెక్ చేసుకొని వన్ థౌజండ్ అమ్ముకోండి. మూడు వేలు పెట్టుబడి పెడితే ఒక్కోటి వెయ్యి అమ్ముకుంటే మీకు వచ్చేదికల్లా ఏడు వేలు రూపాయలు లాభం వస్తుంది. పోనీ నేను మిస్టేక్ వచ్చి అనుకోండి, ఆరు వందలు అమ్ముకోండి. కొద్ది ఇంకో మిస్టేక్ వచ్చింది అనుకోండి, ఐదు వందలు అమ్ముకోండి. ఎట్టైనా మీ చీరకు రెండు వందలు మిగులుతుందిగా. అవి వెయ్యి అమ్మితే చీరకు రెండు వందలు మిగులుతుంది, ఐదు వందలు అమ్మితే చీరకి రెండు వందలు మిగులుతుంది. ఆలోచించి చేయండి, ఓకేనా?
ఏదైనా తక్కువ మార్జిన్తో ఇచ్చుకుంటూ ఉంటే మంచిగా సేల్ అయిపోయి మళ్ళీ మీరు కలెక్షన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. సో ఇట్లా బండిల్స్ అయితే వచ్చేస్తాయండి. మిస్టేక్ అని కొనుక్కోమని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, దయచేసి వినండి క్లియర్గా.
ఆల్రెడీ మనం వన్ మంత్ అమ్ముతా ఉన్నాం, బేలు వస్తానే అయిపోతున్నాయి. ఇంతవరకు నాకు ఎవరు కూడా మెసేజ్లో కూడా పెట్టలా, అన్న మేము ఆశపడ్డాం అని ఎవరు పెట్టలా.
అవును, ఓకే.
హ్యాపీ హ్యాపీ అని పెడుతున్నారు అందరు.
సో తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అనమాట.
బండి ఓపెన్ చేస్తాను, ఒక బండిల్ మాత్రం
సో చూడండి ఇలా అయితే ఉంది. లాస్ట్కి ఒకటి తీసేద్దాం, మళ్ళీ తీస్తే లూజ్ అయిపోతున్నాయి బండిల్స్. సో లాస్ట్కి ఒక బండిల్ అయితే తీద్దామండి. చూసుకోండి ఇట్లా లైట్ కలర్ షర్ట్ మొత్తం ఉన్నాయి, ఇట్లా మిక్స్డ్ లైట్ అండ్ డార్క్ షేడ్లో ఉన్నాయి. అంటే ఒకటే స్టైల్లో కాకుండా డిఫరెంట్గా. ఇదిగో మీనాకరీ కాన్సెప్ట్లోని చక్క పికాక్స్ డిజైన్, బార్డర్లెస్ సారీస్ ఉన్నాయి. ఇట్లా ఉప్పాడ స్టైల్, ఇంకా మిక్స్డ్ అనమాట. ఇంకొక్కటే చీరని కాకుండా చక్కగా పట్టులోని ఇలా వచ్చేస్తున్నాయి మొత్తం అన్నీను. సో మీరు వీడియో కాల్ చేసి మీకు ఏ బండిల్ కావాలని అడిగితే మీకు బండిల్స్ అయితే అలా చూపిస్తారు వీడియో కాల్లో. సో నచ్చింది మీకు అయితే అక్కడ ప్రజెంట్ చేస్తారనమాట. బట్ ఇలా తీసుకోవాలి, ఈ కట్ట కట్ట ఇలా తీసుకోవాలన్నమాట. ఈ కట్ట మొత్తం కలిపి మీకు మూడు వేల రూపాయలు అయితే పడుతుంది. And only one day offer అండి.
one day ఆఫరే.
అంటే ఎగ్జాక్ట్గా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయితే ఇస్తారు. వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం స్పాన్లో మీరు తీసుకోవాలన్నమాట. ఇదిగో సో పైన ఇచ్చి ఉంది, అసలు ఎంత బాగుంది కదా, బాటిల్ గ్రీన్కి కాంట్రాస్ట్, ఉల్లిపట్టు రంగుకి, ఇంకా దేనికి అదే హైలైట్ అనమాట. అసలు భలే ఉంది. ఇది కూడా మనకి కాపర్ స్టైల్ జరీ ఉంది, సెల్ఫ్ ఉంది, రెడ్ కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ ఆర్గంజాలో కూడా అదిగో. సో దేనికి అది లైట్ వెయిట్లోని అసలు కట్టలు కట్టలు పట్టుకోవాలన్నా కష్టము, ఇంకా అలా తీస్తున్నారు. సో ప్రతిదీ మొత్తం బండిల్స్ అయితే ఇప్పుడైతే చూపించానండి. సో కొన్ని బండిల్స్ వరకు ఆల్మోస్ట్ కవర్ చేస్తాను. సో ఒక బండిల్ అయితే ఓపెన్ చేస్తారు అదే.
ఇంకా నాకు చాలు, చాలా ఉన్నాయి కానీ ఇది ఒక్కటి బండిల్ ఓపెన్ చేస్తానమ్మా.
ఓకేనండి. సో ఇన్ని బండిల్స్ అయితే చూసాం, తక్కువేం కాదు, ఇప్పటికే చాలా చూసాము. సో ఇందులోనే ఒక బండిల్.
ఆ బండి చాలా ఫైనల్ చూపించాము బయట ఉన్న బండిల్స్.
ఓకే. సో అక్కడ కూడా మనకి ఎంట్రన్స్లో అయితే పెట్టారండి బండిల్స్ అనేది, అగో చూసుకోవచ్చు. ఇదిగో బండిల్స్ అన్నీ కూడా మనకి ఈ ప్రైస్ అనమాట. సో త్రీ థౌజండ్ రూపీస్ బండిల్సే. సో అది కూడా మీరు తీసుకోవచ్చు కావాలి అనుకున్నట్లయితే. సో చూడండి లైట్.
ఇది పల్లో పాటు శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే చూసుకోవచ్చు, మంచి షైనింగ్ గోల్డ్ కలర్ అసలు భలే ఉందండి. శాండిల్ గోల్డ్ కలర్ వస్తుంది, అట్లాగే మంచి గ్రీన్ కలర్ అనమాట, కాంట్రాస్ట్ గ్రీన్ అయితే ఉంది. అండ్ దీనికి వచ్చేసరికి ఇదిగో ఓహో బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ లేదు, మిస్టేక్ అని మిస్టేక్ అనే కొనుక్కోండి.
మిస్టేక్ అని కొనుక్కోమండి.
మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు వచ్చిన తర్వాత మిస్టేక్ ఉంది అని అంటే అది మళ్ళీ హెడేక్ అండి. సో మిస్టేక్ అనే కొనుక్కోండి, క్లియర్గా మెన్షన్ చేసేస్తున్నారు. ఇది కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ అంటే అన్నీ పట్టు, కానీ ఇగో వీవింగ్ అంతా కూడా మళ్ళీ చూడండి. ఇగో లైట్ లక్స్ గ్రీన్ కలర్ అసలు భలే ఉంది తెలుసా మీకు. ఇందులో బ్లూ వస్తుందండి కానీ కాదు, మంచి సి గ్రీన్ లక్స్ గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్ అయితే వస్తుంది.
లంగావని స్టైల్
హాఫ్ అండ్ హాఫ్ బాగుంది, అదంతా సీక్వెన్స్ వచ్చింది, ఇదంతా బుటీస్ డిజైన్. దీనికి కూడా ఎక్కడ లేదు ఉంది.
ఇదిగోండి,
ఓహో అదిగో అక్కడ చిన్న కటింగ్ ఇంకంతే.
ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, ఒక చోటే వస్తుంది వచ్చిన ఎక్కడైనా ఇంకంతే, మరి ఇంకెక్కడ లేదు. సో అట్లా అనమాట, చూసుకోవాలి ఎక్కడ అదే ఫాల్ వేసినా కూడా మనకు కవర్ అయిపోతుందండి. సో అలా అనమాట.
షాప్కి వచ్చి ఓపెన్ చేయమన్నా ఓపెన్ చేయనండి.
ఓపెన్ అయితే లేదు, ఓన్లీ బండిల్స్.
దసరాకి అమ్మవారు పెట్టాలని కూడా ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్. అన్నా మీరు ఇంకోటి చెప్తున్నాను, దసరాకి అమ్మవారు పెట్టుకోవాలన్నా మీరు చెక్ చేసి ఏమన్నా అంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారు శారీ,
చెక్ చేసి ఇస్తారు కావాలంటే.
Five hundred
okay. So చూసుకున్నారు కదండి, ఆప్షన్ కూడా ఇస్తున్నారు కానీ ఐదు వందలు అదే ఇంకా అందుకని.
అంటే అమ్మవారికనే ఇస్తాను నేను. ఆ అమ్మవారికి నా దేవుడికి రెండు వందలు ఎందుకు రామంటే దాన్ని మళ్ళీ మడత వేయాలి, కుర్రోడికి కుర్రోడికి యాభై వేయాలి, మళ్ళీ కూలింగ్ చూసిన యాభై వేయాలి, ఖర్చులు ఉంటాయి కాబట్టి అది
సో పని ఎక్స్ట్రా అయిద్ది. ఓకే. సో అందుకని ఆ ఎక్సెస్ అమౌంట్ ఇంకా మీరే బేర్ చేసుకోవాలన్నమాట చెకింగ్ కావాలి అనుకున్నట్లయితే. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బుటీస్ వస్తున్నాయి, బోత్ సైడ్ బార్డర్ కూడా వస్తుంది, మంచి లైట్ వెయిట్లో ఉంది, వివింగ్ అండి ఇది కూడా. దీనికి ఎక్కడ నాకు కనిపించలేదు. అండ్ పళ్ళు లేదు కానీ ఉంటుందని కొనుక్కోండి. మంచి లైట్ కలర్ అండి, భలే ఉంది, మంచి పేస్టల్ షేడ్లో వస్తుంది. వావ్ సూపర్ ఉంది సారీ అయితే. లుక్ చూడండి అసలు.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలమ్మా.
అది ఎప్పుడు చెప్తారు, దయచేసి గమనించండి, ఎందుకంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎలాగా తప్పదు మళ్ళీ బ్యాంక్వి. సో అందుకనే మీరు క్యాషే క్యారీ చేయండి షాప్కి వచ్చినప్పుడు అయితే. దీనికి కూడా ఎక్కర్లేదు.
నాకు ఇవే కావాలి ఇవే కావాలి కుదరదండి.
ఆ!
కట్టకట్టేస్తాము, మళ్ళీ బండిలో పడేస్తాం. అవి ఏ ఎందులో పోయితే మనకు తెలియదు బండిలు.
ఓకే. కానీ ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్ ఓపెన్ చేశారు అదే బండిల్ ఇవ్వండి కదా అని అడుగుతారు. అలా కాదు.
కుదరదండి.
సో అది కూడా మిక్సప్ అయిపోతుంది అనమాట. చూడొచ్చు ఇచ్చి ఉండి ఇదంతా ఏంటంటే మనకి బేస్ స్టైల్ ట్రాన్స్పరెన్సీ వచ్చి దాని మీద మళ్ళీ వివింగ్ ప్రింట్ వివింగ్ లా వస్తుంది. So gold and self colour, diamonds triangles design and అదేమో మీకు బ్లౌజ్.
ఇదిగోండి, ఏ బండ్లు ఏ ఏది ఓపెన్ పేపర్ రావాల్సింది.
ఓకే. సో అన్నీ కూడా మనం
మనం అదే సరుకు పోవట్లేని ఇంకో ఛానల్ పెట్టి ఇంకో ఛానల్ పెట్టి నా ఛానల్ పెట్టి అవతల ఛానల్ పెట్టి నేను చేయను.
హ్మ్. హ్మ్.
నాకు అంత అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే నా ఛానల్ ఎప్పుడు రిలీజ్ అయితే మన ఛానల్ ఎప్పుడే వస్తాయో అనుగాది కానీ ఎవరైనా సరే ఫాస్ట్గా ఉంటుంది, సరుకు దొరకదని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాన్ని రీఫోల్డ్ చేసి పేపర్ పెట్టి చేసేంత మాకు అవసరం లేదండి. అసలు అంత టైం కూడా మాకు లేదు.
ఓకే.
చూశారు కదా,
సో దేనికి అదే. ఓకే. బ్లౌజ్ అది. హ్మ్. సో నెక్స్ట్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్.
చూడండి ఎంత క్లాస్ ఉంది.
అదే అసలు ఆ షైనింగ్ అది కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఆ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి.
సరిగ్గా రోల్లో పెట్టినమ్మా నేను, అస్సలు లేదు.
హోల్డ్ ఆప్షన్ కూడా లేదు. ఓకే. సో హ్మ్.
సరుకు కన్ఫామ్ అంటే ఏమంటే మనీ వేయాల్సింది. ముందు మనీ వేయద్దు, కన్ఫామ్ అయినప్పుడు మనీ వేయండి.
ఓకే. వా మీరు ఇప్పుడు పెట్టినప్పుడు వాళ్ళు ఉంది అని మెసేజ్ పెట్టారనుకో, మీరు వెంటనే ఇంకా డబ్బులు వేసేసేయండి.
బండి చూపిస్తాం, వీడియో కాల్లో చూపిస్తాము.
హ్మ్.
మీకు ఏ బండ్లు కావాలో ఆ బండ్లు చెప్పండి, అప్పుడు మనీ వేద్దు కానీ
భలే ఉంది. ఓకే. సో చాలా బాగుందండి. పింక్ అండ్ గ్రీన్ అండ్ ఇగో బ్లౌజ్ అసలే బాగుంది.
ఎవరు ఇస్తారండి మూడు వందలకి?
సూపర్ అండి నిజంగా. సో దసరా దివాళీ ధూమ్ ధామ్ ధమాకా సేల్ అన్నమాట. ఇంకా మొత్తానికి కూడా చాలా బాగున్నాయి. అసలు లంగా ఓణీలకి కూడా మీరు చాలా తక్కువ పడినట్టే కదా. మిస్టేక్ వస్తా ఆహా వస్తాయనే అని డిసైడ్ అయిపోయి కొనుక్కోండి. ఇగో లైట్ కలర్ ఎంత బాగుందో, భలే పీస్ఫుల్గా ఉంది. మంచి లైట్ సిల్వర్ కలర్కి పీచ్ కలర్.
పెట్టుకున్న పేపర్ వస్తుందమ్మా.
అంటే ఫోల్డింగ్స్ చూస్తున్నారు కదా, అదే మళ్ళీ ఇప్పుడు అదే ఫోల్డింగ్ చేయాలంటే కష్టం అవుతుంది.
ఎప్పటి నుంచి రావు.
సో అందుకని ఓపెన్ ఆప్షన్ అయితే లేదు, దయచేసి వినండి. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసేస్తున్నారు. ఇదిగో కల్నేత shade, double colour shining. So చాలా బాగుంది.
కానీ నాకు టైం అయింది.
ఓకే. సో ఇవన్నీ మీరు బండిల్ టు బండిల్ అయితే తీసుకోవచ్చు.
మీకు ఇందాక కుట్టి చూపించాను బయట, అవి L M X L double X L ఉన్నాయి.
అవును.
కొద్దిగా స్టాక్ ఉంది.
ఓకే.
అదే బయట కొనుక్కొని మనం స్టిచ్చింగ్ చెప్పుకుని క్లాత్ కొనుక్కోవాలన్నా కూడా పదిహేను వందలు అవుతుందమ్మా. మనం ఇచ్చేది మాత్రం కేవలం మూడు వందల రూపాయలు.
ఆహా, కుర్తీస్ మూడు వందలు. Okay. M to double X L sizes కొన్ని చూపిస్తారా?
కొద్దిగా స్టాక్ ఉంది అమ్మా.
సో చూడండి చాలా బాగున్నాయి కుర్తీస్ అయితే, విత్ సీక్వెన్స్తో అయితే వస్తుంది.
ఎం సైజ్ ఇది అమ్మా.
M M to double X L వరకు ఉన్నాయండి. బాగున్నాయి తెలుసా ఇది నిజంగా.
ఏదైనా వీడియో కాలేనమ్మా.
ఓకే. ఇవి కూడా వీడియో కాల్. ఇదంతా కూడా మనకి ఏంటంటే మళ్ళీ థ్రెడ్ వీవింగ్ డిజైన్ వస్తుంది విత్ సీక్వెన్స్.
కేవలం మూడు వందల రూపాయలు.
వాళ్ళు మాట్లాడండి.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ అండి.
ఇంకా చాలా ఉన్నాయి కలర్స్.
అస్సలు. ఓకే. సో చాలా హ్మ్.
వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు ఏమైనా కావాలంటే ఐడియా ఉంటే వీడియో కాల్ చేసుకోవచ్చు, క్లారిటీగా చూపిస్తుంది.
ఓకేనండి.
ఓకేనా?
సో బాగుంది. ఈ కలెక్షన్ కూడా బాగుంది. కుర్తీస్ కూడా కావాలంటే కొంచెం ఒకసారి మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.